నేనే లోకమునకు వెలుగు అని యేసు చెప్పెను. బాప్తిస్మమును స్వీకరించినప్పుడు బాప్తిస్మం పొందిన వ్యక్తి కానీ లేక అతని జ్ఞాన తల్లిదండ్రులు కానీ వెలిగించిన క్రొవ్వొత్తును స్వీకరించును. ఈ వాడుక ఎక్కువ క్రైస్తవ సంఘ సాంప్రదాయాలలో ఉన్నది. యేసు తన శిష్యులను కూడా లోకమునకు వెలుగుగా ఉండుటకై పిలిచెను. మనమందరమును పునరుత్థాన క్రీస్తును వెలుగును పొంది ఉన్నాము. క్రీస్తు నుండి వెలువడు ఈ వెలుగును మనము ఒకరి నుండి మరొకరము పొందుచున్నాము. ప్రతి ఒక్కరికి ఒక క్రొవ్వొత్తు. యేసు మార్తమ్మతో, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవము ఉండగా నన్ను విశ్వసించు ప్రతివాడు ఎన్నటికీ మరణము చవి చూడడు. నీవు దీన్ని విశ్వసించుచున్నావా అని అనెను.
అవును ప్రభు, లోకమును అవతరింపనున్న దేవుని కుమారుడగు క్రీస్తు నీవేనని నేను విశ్వసిస్తున్నాను.
మనము పరస్పరము ప్రేమించుకుందాము, తద్వారా ఏక మనస్కులము అగుదుము. మనమందరమును బాప్తిస్మమును పొందినప్పుడు ప్రకటించిన విశ్వాసమును ఇప్పుడు పునః ప్రకటించుదము.
మరి ప్రభుత్వులు మన చేత కొని ఈ వెలుగుతో మనం నైస విశ్వాస ప్రమాణాన్ని అందరూ కలిసి మరి చెప్పబోతున్నాం. అందరు కలిసి మరి పాస్టర్ తర్వాత మనం చెప్తున్నాం. అందరు కలిసి చెప్దాం. ఒకే సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాను. అతడు పరలోకమును భూలోకమును కనిపించు కనిపించని సమస్త వస్తువులను సృష్టించిన సర్వశక్తిగల పిత సర్వేశ్వరుని ఏకపుత్రుడును ఒకే ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసిస్తున్నాము. ఇతడు యుగయుగములకు పూర్వమే పిత నుండి జన్మించెను. దేవుని నుండి దేవునిగాను, జ్యోతి నుండి జ్యోతిగాను, నిజ దేవుని నుండి నిజ దేవునిగాను జన్మించెను. జన్మించిన వాడు సృష్టింపబడిన వాడు కాదు, పితతో ఏక స్వభావం కలవాడు. ఇతని ద్వారా సమస్తము సృష్టించబడెను. మానవులకు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగి వచ్చెను. పవిత్రాత్మ ప్రభావం వలన కన్య మరియ ద్వారా శరీరం ధరించి మానవుడాయెను. మన కొరకు పోన్సు పిలాతు క్రింద సిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధి చేయబడెను. పవిత్ర గ్రంథంలో ఉన్నట్లు మూడవ రోజున
మరలా జీవముతో లేచెను.
ఆరోహణమై పిత కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు.
జీవితులకును మృతులకును తీర్పు చెప్పుటకు అతడు మరలా మహిమతో వేంచేయును. తన రాజ్యమునకు అంతమే ఉండదు. పిత నుండి బయలుదేరిన ప్రభువును, జీవదాత పవిత్రాత్మను విశ్వసిస్తున్నాను. ఇతడు పితా పుత్రులతో పాటు ఆరాధన మహిమలను పొందుచున్నాడు. ప్రవక్తల ద్వారా అతడు బోధించున్నాడు. ఏక పవిత్ర విశ్వజనీన శ్రేష్ఠ శ్రీ సభను విశ్వసిస్తున్నాము. పాప విమోచనమునకు ఒకే జ్ఞాన స్నానమును అంగీకరిస్తున్నాము. మృతుల ఉత్థానమును, రానున్న పరలోక జీవితమును నిరీక్షిస్తున్నాము. ఆమేన్. దయచేసి అందరూ ఫ్యాన్లు లైట్లు వేయండి. ఈ కొవ్వొత్తులు ఇంకా ఆర్పివచ్చు. ముగింపు ప్రార్థన మన వీరభోగ యోహన్నయ్య గారు చేస్తారు. తర్వాత మన పి బాల గారు ఆశీర్వదిస్తారు. దీంతో దాని తర్వాత మన పాస్టర్స్ అందరూ కూడా కలిసి గ్రూప్ ఫోటో దిగుతాం.